సూర్యాపేట జిల్లా లింగంపల్లి గ్రామంలో దారుణ హత్యకు గురైన బీఆర్ఎస్ కార్యకర్తల ఉప్పల మల్లయ్య కుటుంబాన్ని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr పరామర్శించారు. మల్లయ్య చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం మల్లయ్య కుటుంబానికి 5 లక్షల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందజేశారు. పార్టీ మల్లయ్య కుటుంబానికి అన్ని విధాలా అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. కేవలం సర్పంచ్, పంచాయతీ ఎన్నికలకే కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతలా భయపడుతోందని ktr ఎద్దేవా చేశారు. రెండేళ్లలో అద్భుతాలు చేశామని, రుణమాఫీ, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు ఇచ్చామని కాంగ్రెస్ చెబుతున్న మాటలు నిజమే అయితే ఎన్నికలంటే ఎందుకు భయపడుతున్నారని ktr ప్రశ్నించారు.
కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఇవాళ ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఒక దగ్గర కాదు 3 చోట్ల చాలా దుర్మార్గమైన మరి కార్యక్రమాలు వాళ్ళు చేస్తా ఉన్నారు. ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఎన్నికలు వస్తాయి పోతాయి, కానీ ఊళ్ళో ఉండే సోదరులు వారు కలిసిమెలిసి ఉండాలి. తెల్లారి ఎన్నికల తర్వాత కూడా అవన్నీ మర్చిపోయి ఇవాళ అడ్డమైన కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. నూతన్కల్ మండలం లింగంపల్లి గ్రామంలో దుర్మార్గంగా మరి మా నాయకుల మీద దాడి చేయడమే కాకుండా 11 తారీఖు నాడు ఎన్నికలుంటే 9 తారీఖు నాడు దాడి చేయడమే కాకుండా అందులో ఉప్పల మల్లయ్య గారు వారి కోడలు మరి ఇక్కడ వార్డు మెంబర్ గా పోటీ చేస్తుంటే ఆయన ప్రచారం చేస్తా ఉన్నాడు. చేస్తుంటే దాడి చేసి కిరాతకంగా హత్య చేసింది ఈ స్థానిక కాంగ్రెస్ నాయకత్వం, స్థానికంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. మరి ఇట్లాంటి హత్యా రాజకీయాల్ని ఖండించాల్సిన పెద్దలు, వాటిని ప్రోత్సహించకుండా నిరోధించాల్సిన పెద్దలు మౌనంగా ఉండడం మంచిది కాదు. ఒక ఇక్కడనే కాదు, నల్లగొండ నియోజకవర్గం తిప్పర్తి మండలం ఎల్లారెడ్డి ఎల్లమ్మగూడెంలో కూడా అక్కడ మరొక సోదరుడు మా యాదగిరి, ఆయన నామినేషన్ వేస్తానికి పోతుంటేనే పోకుండా ఆపి చివరికి ఎంత దుర్మార్గం అంటే ఆయనను కిడ్నాప్ చేసి చివరికి ఎంత కిరాతకం అంటే మూత్రం దాగించి దాడి చేస్తే కూడా ఇంతవరకు కేసు పెట్టలేదు. కాంగ్రెస్ నాయకులు ఇంత కిరాతకంగా వ్యవహారం చేసినా అక్కడ ఇంతవరకు పోలీసులు కేసు కూడా పెట్టలేదు.